అప్పుడైతే నిద్ర వస్తా ఉండే, భోజనం ఆకలి అవుతా ఉండే, భోజనం తింటా ఉంటే పనుకొనేస్తా ఉంటే, పగలంతా పని చేసుకుంటుంటే. కళ్ళు తాగే ఇట్లా అయింది సార్. కళ్ళు నుంచి ఇట్లా అలరి కొట్టినట్లు అయ్యి నిద్ర వచ్చలేదు, భోజనం ఆకలి అవుతా ఉండదు.
ఏం తాగినావు?
ఏమైంది? ఏమనిపిస్తుంది?
ఆకలి లేదు, నిద్ర వచ్చలేదు. ఆవిడ 20.
అంటే కళ్ళు ఎఫెక్టేనా?
ఆయన జాస్తి మించిపోయింది చూడుకోండి.
ఆటోలో ఉన్నారు, పోండి.
ఏడాది.
కల్లు ఒక బాటిల్ కల్లు తాగింది సార్. ఆ రోజు నుంచి డైలీ మా నాయన పొద్దున్నే పనికి పోతుండే. పనికి వచ్చి ఒక బాటిల్ కల్లు తాగినాడు. కల్లు తాగి ఒక సాయంత్రం 4 గంటల నుంచి అట్లా నైట్ అంతా అందరికీ ఇట్లా బట్టలు ఇప్పేసుకొని తిరిగేది, ఇండ్లంటి ఇండ్లంటి వాకాండ్లు తెరిచేది, అందరికీ ఏదంటే అది మాట్లాడేది, ఉత్తిబెత్తలో పనుకుంటాడు సార్. మెంటాలిటీ సరిగ్గా లేదు. కళ్ళని కానీ ఇట్లా అయ్యిండేది. యా రోజు ఇట్లా లేదు మా నాయనకి. అందుకని మా నాయనకి చాలా దీనిగా ఉన్నాడు.
ఈడ డాక్టర్ ఏం చెప్పారు?
డాక్టరు కళ్ళని కానీ అని చెప్పినారు సార్. ఇట్లంతా ఉంది సార్ మా నాయనది పరిస్థితి. ఇప్పుడు కానీ అంత ఒక ఏడ కూకొని సార్, ఎవరికి నిద్రలు పోనీ సార్. అక్కడక్కడ ఎవరో వస్తున్నారు అని చెడ్డీలు పీకేస్తాను అని చెప్తాడు. మెంటాలిటీ మా ఊర్లో గొడవలు సార్ ఊరికి. ఎలాంటే ఇండ్ల ఇండ్ల పోతా అంటే మాకు అందరూ తిడతా ఉంటారు, ఏమైంది ఏమైంది అని. అదే సార్ ప్రాబ్లమ్.
నీ పేరు?
మంజునాథ్ సార్, చౌలూరు.
మీ ఊరు?
చౌలూరు.
ఏం జరిగింది?
కళ్ళు తాగి అంటేనే ఇదైతాను.
ఏమి వాళ్ళ ఏమి లక్షణాలు?
అదే మత్తు వచ్చినప్పుడు.
తిక్కలోళ్ళు కదా, వాడుతూ ఉంటారు, చుట్టుకొని చుట్టుకొని పడాడుతూ ఉంటారు. ఏదో ఏదో కథలు కథలు మాటలు మాట్లాడతారు, పిచ్చి పిచ్చిగా పిచ్చేస్తారు.
లోగా పెట్టు ఎందుకు?
10 మంది పైగా కల్లు బాగా తాగేసి సడన్గా ఆపేయడం వల్లనే ఏమో అందరూ విత్డ్రాల్ సైకోసిస్తో మన హాస్పిటల్కి రావడం జరిగింది. వాళ్ళకందరికైతే ట్రీట్మెంట్ అయితే అందించాను. కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఉండే వాళ్ళకి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ అయినా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాము అని చెప్పాను. కొంతమంది ఇక్కడ తీసుకుంటున్నారు, ఒక ఇద్దరినేమో గవర్నమెంట్కి వెళ్ళమని చెప్పాను. స్టేబుల్గా ఉండే వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నాను. వాళ్ళు
టాడీ తీసుకోవడం వల్ల
అంటే వాళ్ళు డైలీ కల్లు తాగడము సడన్ గా ఆపేయడం వల్ల కొంచెం వాళ్ళ మానసిక స్థితి అనేది స్టెబిలిటీగా లేదు. ఎవరో వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, నన్ను ఏమో చేస్తున్నారు అని భయపడ్డము, వింత వింత చేష్టలు చేయడము, బట్టలు ఇప్పేసుకోవడము, వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకోవడము, ఎవరు లేకున్నా కూడా ఏదో ఉంది అని పిలవడము, ఈ భయపడ్డం అనేది, నైట్ నిద్రపోకపోవడము, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. ఆ లక్షణాలతో మన దగ్గర వరకు వచ్చారు. దానికి తగిన ట్రీట్మెంట్ అయితే, అంటే లైట్గా ఉండే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాను. కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంది, బీపీ ఎక్కువ ఉంది అన్న వాళ్ళకి, ఓల్డ్ ఏజ్ వాళ్ళని కొంచెం గవర్నమెంట్లో అడ్మిట్ కాండి అని అయితే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
Okay madam, thank you.
అప్పుడైతే నిద్ర వస్తా ఉండే, భోజనం ఆకలి అవుతా ఉండే, భోజనం తింటా ఉంటే పనుకొనేస్తా ఉంటే, ఒళ్ళంతా పని చేసుకుంటుంటే కళ్ళు తాగే ఇట్లా అయింది. కళ్ళు నుంచి ఇట్లా అల్లరి కొట్టినట్లు అయ్యి నిద్ర వచ్చలేదు, భోజనం ఆకలి అవుతా ఉండలేదు.